Hi friends, welcome to my channel. Friends, ఇది వచ్చేసి ఫ్రంట్ క్రాస్ కటింగ్ అండి. షేప్ బెల్ట్ వేసి బ్యాక్ సైడ్ ఓపెన్ అయితే పెట్టాను. బ్యాక్ హుక్స్ బ్లౌజ్ ఇది చూడండి. షేప్ బెల్ట్ వేసాను, అది కూడా క్రాస్ కటింగ్తో వేసాను. అలాగే మనకు షోల్డర్ దగ్గర ఇప్పుడు మోడల్ అయితే వచ్చింది కదండి. ఈ విధంగా శారీలో వచ్చే పీస్ తీసుకొని అలా షోల్డర్ దగ్గర అయితే మోడల్ అనేది వేసాను. అది ఎలా వేసానో చూడండి. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా అటాచ్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఎంత పీస్ అయితే ఉందో అంత పీస్ కూడా తీసుకోవాలండి. క్లాత్ అనేది తీసుకొని ఫ్రంట్ ఫోల్డింగ్ పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. అక్కడ ఎడ్జ్కి వచ్చేసరికి ఫోల్డింగ్ అయితే పెట్టి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ లోపలికి అయితే ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ క్రాస్గా అయితే పెట్టాలండి. మన ఆర్మ్ హోల్ వైపుకి క్రాస్గా అయితే రావాలి. అలా అయితేనే బాగుంటుంది. మనకి పీస్ అటాచ్ చేసినట్టు కాకుండా కటింగ్తో చేసుకుంటున్నట్టు అయితే కనిపిస్తుంది కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. ఆ విధంగా పీస్ అనేది ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలండి. ఈ విధంగా చేసుకుంటే మనకి ఫినిషింగ్ అయితే బాగుంటుంది. ఇక్కడ మొత్తం అంతా కూడా షోల్డర్కి అటాచ్ అయితే చేసి స్టిచ్ అనేది వేసి ఇప్పుడు ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నీట్గా అయితే కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అక్కడ చిన్న ఖాళీ అయితే వచ్చింది కదండి గ్యాప్. ఆ గ్యాప్ కోసం అయితే మళ్ళీ పీస్ అనేది అటాచ్ చేస్తున్నాను. పైనుంచి చూడండి, పీస్ తీసుకొని కిందన మనం క్రాస్గా ఫోల్డింగ్ అయితే పెట్టాం కదా, ఆ ఫోల్డింగ్ పెట్టిన దగ్గర చిన్న ఫోల్డింగ్ పెట్టుకొని వీడియోలు చూపించిన విధంగా మళ్ళీ క్రాస్గా స్టిచ్ అనేది వేయండి. ఇలా వేయడం వల్ల మనకి నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఫ్రెష్ స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కదా. అలాగే రెండో వైపు కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వైపు కూడా ఫస్ట్ వేసినట్టుగా ఫోల్డింగ్ పెట్టుకొని మన నెక్ రౌండ్ ఉంటుంది కదా, నెక్ రౌండ్ చుట్టూ స్టిచ్ అనేది వేయాలి. అది కూడా ఎడ్జ్కి పడేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఫోల్డింగ్ అయితే వీడియోలో చూపించిన విధంగా లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టుకొని క్లాత్ని క్రాస్గా అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలండి. మొత్తం అంతా కూడా అతుక్కున్న తర్వాత చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది కదా. రెండు కూడా చాలా నీట్గా అయితే మనం అటాచ్ చేసినట్టు కాకుండా కటింగ్ చేసి అక్కడ పీస్ అటాచ్ చేసినట్టే కనిపిస్తుంది కదా. ఇక క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా ఇది, దానికోసం క్రాస్ కటింగ్గా మనం నార్మల్గా కట్ చేసుకుంటాం కదా బ్లౌజ్, అలా కట్ చేసుకొని ఇక్కడ నేను అటాచ్ అయితే చేస్తానండి. అటాచ్ చేసి నెక్ రౌండ్ అనేది తిప్పాను. వీడియోలో చూపిస్తున్నాను కదండి. రెండు ఒక వైపుకి పెట్టుకొని రైట్ సైడ్ రైట్ సైడ్ వైపు పెట్టుకొని అటాచ్ అయితే చేసుకోవాలండి. రెండు కూడా కలిపి స్టిచ్ అనేది వేసుకొని ఇక్కడ నెక్ రౌండ్ కూడా తిప్పానండి. లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ని కూడా జాయిన్ చేసి క్లాత్ తిప్పాను. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం బ్యాక్ సైడ్ వేసాం కదా, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా వేస్తున్నాను. పీస్ అనేది తీసుకొని చూడండి, వీడియో చూపిస్తున్నాను కదా. ఎడ్జ్ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి స్టార్ నెక్ అయితే పెట్టాం కదా, స్టార్ వచ్చిన దగ్గర ఫోల్డింగ్ అనేది చూడండి వీడియోలు చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ పీస్ అయితే ఎక్కువ ఉందనేసి నేనైతే కట్ చేస్తానండి. క్లాత్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి ఆ కార్నర్కి.
అలాగే ఆర్మ్ హోల్ వైపుకి క్రాస్గా అయితే పెట్టుకోవాలండి. అలా క్రాస్గా పెట్టుకొని క్లాత్ అయితే అడ్జస్ట్ చేయాలి, ఎందుకంటే ఇది స్ట్రైట్ పీస్ కనుక అడ్జస్ట్ చేసుకుంటూ ముడతలు రాకుండా స్టిచ్ అనేది వేసుకోవాలండి. అలా అయితే మన ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక పైనుంచి అయితే లైనింగ్ పైకి అయితే అటాచ్ చేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వైపు కూడా ఇలాగనే అటాచ్ అనేది చేసుకోవాలండి. పీస్ని తీసుకొని ఇక ఇది మాత్రం ఫినిషింగ్ బాగా రావాలి, అందుకని ఎన్నిసార్లు అయితే చూపిస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, క్రాస్గా అయితే పెట్టుకోవాలండి, స్ట్రైట్గా పెట్టకూడదు. స్ట్రైట్గా పెట్టుకుంటే మనకు అంత లుక్ అయితే బాగోదు, క్రాస్గా పెట్టుకుంటేనే బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, డిజైన్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ పైపింగ్ అయితే వేద్దామండి. గోల్డ్ కలర్ పైపింగ్ అయితే, అది కూడా నేను రెడీమేడ్ పైపింగ్ ఉంటుంది కదా, రెడీమేడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇది పని కూడా తొందరగా అయిపోతుంది, కాస్ట్ కూడా తక్కువే పడిందండి. ఇది నేను మీషోలో అయితే తీసుకున్నాను. అక్కడ ఎడ్జెస్ దగ్గర ఫోల్డింగ్స్ అయితే పెట్టుకోవాలండి. ఫోల్డింగ్స్ పెట్టుకొని ఎడ్జెస్ అనేవి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టార్ నెక్కి ఎడ్జెస్ ఉంటాయి కదండి, అక్కడ వీడియోలో చూపించినట్టుగా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది ఎలా పెట్టుకోవాలి అనేది తెలియకపోతే కామెంట్ చేయండి, షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. స్లోగా పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలాగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. అలా అయితేనే మనకు పైపింగ్ లుక్ అనేది బాగుంటుంది. పైనుంచి ప్రెస్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ స్టార్ నెక్ తిప్పేటప్పుడు సూది కింద దించుకొని బ్లౌజ్ పీస్ అనేది తిప్పుకుంటూ వస్తే మనకు స్టార్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే షేప్ బెల్ట్ ఎలా అటాచ్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్నప్పుడు ఉక్స్ పట్టి కాజా పెట్టే వైపుకు ఏదైతే వెళ్తుందో దాన్ని వచ్చేసి వీడియోలో చూపించిన విధంగా అటాచ్ అయితే చేసుకోవాలండి. రెండు షేప్లు కలిపి ఒక వైపుకి వచ్చేలాగా అటాచ్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనం ఎన్ని లోపల లేయర్స్ అయితే వేస్తాం అన్ని లేయర్స్ కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు అలా అటాచ్ అయితే చేసుకోవాలండి. నేనైతే 3 లేయర్స్ వేస్తున్నాను. 3 లేయర్స్ కూడా అటాచ్ చేసుకొని అలా ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు అటాచ్ చేయాలండి. సైడ్ జాయింట్ వైపు అయితే అటాచ్ చేస్తే మనకి షేప్ బెల్ట్ అనేది రాదు. అలా వేసుకున్న తర్వాత కిందన వచ్చేసి మెయిన్ పీస్ పెట్టాలి. లోపల పైకి వచ్చేసి మనం ఎన్ని లేయర్స్ వేస్తాం అన్ని లేయర్స్ పెట్టుకొని పాదం ఇంచు ఖర్చుతో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా ప్రెస్ స్టిచ్ అనేది వేయాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కాకుండా లైనింగ్ పైన స్టిచ్ అనేది పడాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకొని వస్తూ చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా లోపలికి ఫోల్డింగ్ పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వచ్చేలాగా పైనుంచి ప్రెస్ స్టిచ్ అయితే వేయండి. ఇది వేయడం వల్ల మన ఫినిషింగ్ అయితే బాగా వస్తుంది. నీట్గా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకొని ఒక స్టిచ్ అనేది వేయాలండి. ఇది ఇన్విజిబుల్ టైప్లో కూడా వేయొచ్చు, కానీ నేనైతే నార్మల్గానే వేస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా ఇన్విజిబుల్గా ఈ షేప్ బెల్ట్ ఎలా వేయాలో కావాలంటే నాకైతే కామెంట్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి అటాచ్ చూడండి సరిపోతుంది కదా, షేప్ బెల్ట్ కూడా అలా అలా అయితే అతుక్కోవాలి. కానీ ఇప్పుడు డాట్స్ అయితే వేద్దాం. ఇక్కడ నేను ఆల్రెడీ కటింగ్లోనే డాట్స్ మార్కింగ్ అనేది పెట్టుకున్నాను, అవి కనిపించలేదని మళ్ళీ పైన మళ్ళీ కనిపించేటట్టుగా మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఫస్ట్ మనం మా నార్మల్ బ్లౌజ్ కుట్టినట్టే, కాకపోతే ఇక్కడ రెండు వైపులా కూడా అటాచ్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా డాట్స్ మెయిన్ డాట్స్ అయితే వేసుకోవాలండి రెండు వైపులకి కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వేస్తాం కదా, అక్కడ కూడా అలానే వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ కలిపి వేసుకుంటాం కదా, వీడియోలో చూపించినట్టుగా చూడండి ఈజీగా అయితే వేస్తాను. మనం జాయింట్ ఎక్కడైతే చేసామో అక్కడి నుంచి పట్టుకొని వన్ వైపు అయితే వేసుకోవాలి. అలాగే మళ్ళీ అక్కడి నుంచి ఆ జాయింట్ నుంచి మళ్ళీ రెండో వైపు కూడా డాట్స్ అన్ని వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఆర్మ్ హోల్ వైపు కూడా మెయిన్ డాట్ని పట్టుకొని స్ట్రైట్గా డాట్ అనేది వేసుకోవాలండి. నెక్స్ట్ వన్ కూడా అంతే. మన ఛానల్ని ఎవరైనా చూడకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. షేప్ బెల్ట్ అయితే అటాచ్ చేయాలండి. ఇక్కడ చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి అయితే అటాచ్ చేసామో షేప్ బెల్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా అటాచ్ చేసాం కదండి, ఆ రెండు అక్కడి నుంచి పట్టుకొని షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకుంటూ రావాలి. దీనికి పావు ఇంచి ఖర్చు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి, అలా అయితే మనకు బ్లౌజ్ అనేది బాగుంటుంది. అలాగే రెండో వైపు కూడా అంతే, మళ్ళీ జాయింట్ ఎక్కడి నుంచి అయితే చేసామో అక్కడి నుంచి ఫస్ట్ స్టిచ్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్ అనేది నేను చివరి నుండి అయితే వేసేస్తాను అండి. అటాచ్ చేసినప్పుడు మాత్రం అలా వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది, లేకపోతే ఎక్కువ తక్కువ అయిపోయి ఫ్రంట్ పార్ట్ అయితే పాడైపోతుంది కదా. ఇక్కడ కిందన పట్టీలా పట్టుకొని ఉంటుందండి ఈ స్టిచ్ వేయడం వల్ల ఫస్ట్ స్టిచ్ అనేది అది షేప్ బెల్ట్ వైపుకి అయితే వేసుకుంటూ రావాలి. అలా అయితే మనకి కిందనే స్టిఫ్గా ఉండి చెస్ట్ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా నించుంటుంది కదా, అందుకోసమని ఇలా వేయాలి. చూడండి పర్ఫెక్ట్గా అయితే షేప్ బెల్ట్ అనేది వేసేసాం కదా, మనకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ విధంగా కుట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇది పాత మోడల్ ఇంతకుముందు కుట్టేవారు, కానీ ఇప్పుడు అయితే మళ్ళీ కొత్తగా అయితే ఇప్పుడు కుట్టించుకుంటున్నారు.